AndhraPradesh రాజకీయాల్లోనే అత్యంత చర్చనీయాంశంగా మారిన YS Vivekananda Reddy murder case కొలిక్కి వస్తుంది. ఈ కేసుని మరికొంతకాలం లాగాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అవుతోంది. తాజాగా సుప్రీంకోర్టు స్పందించిన తీరు అందుకు నిదర్శనంగా ఉంది. ఎన్నాళ్ల పాటు ఈ కేసును సాగదీస్తారు అంటూ సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టు బెంచ్ ముందు తాజాగా YS Sunita వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. ఈ కేసులో మరికొంతకాలం పాటు విచారణ సాగించాలి అని పిటిషనర్ కోరిన తీరు మీద సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేయడమే కాకుండా తీవ్ర ఆగ్రహాన్ని కూడా వెలిబుచ్చింది. ఇలాంటి ధోరణి సరికాదంటూ హితవు పలికింది. ఇలా కేసుని ఎంతకాలం పాటు సాగదీయాలి అంటూ ఆందోళన వ్యక్తం చేసింది. ఇదే పద్ధతిన సాగితే మరో 10 ఏళ్ల పాటు ఈ కేసు దర్యాప్తు సాగుతూనే ఉంటుంది అంటూ అభిప్రాయం వెలిబుచ్చింది. దాంతో ఈ వ్యవహారం త్వరలోనే కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ పిటిషన్ మీద సిబిఐ తన వాదన వినిపించేందుకు సమయాన్ని కోరింది. దాంతో ఫిబ్రవరి మొదటి వారానికి కేసుని వాయిదా వేశారు. తొలుత ఈ కేసులో YS Bharathi Reddy, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా విచారించాలి అనే ఉద్దేశంతో YS Sunita సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు మాత్రం కేసుని సిబిఐ కోర్టులోనే తేల్చుకోండి అంటూ చెప్పి పంపించేశారు. కానీ సిబిఐ కోర్టు మాత్రం YS Sunita కోరిన దానికి విరుద్ధంగా స్పందించింది. అలాంటి విచారణ అవసరం లేదు అంటూ తేల్చేసింది. అవసరమైతే ఫోన్ సంబంధించినటువంటి కాల్ డేటా మీద విచారణ చెయ్యండి అంటూ గడువు పెట్టింది. దీనంతా ఒకవైపు సిబిఐ విచారిస్తుండగానే సునీత మళ్లీ సుప్రీంకోర్టుకు వెళ్లారు. తాను కోరినట్టుగా సిబిఐ కోర్టు అంగీకరించలేదు అంటూ మరోసారి విన్నవించారు. YS Vivekananda Reddy murder కేసులో మరికొంతమందిని మరికొంతకాలం పాటు విచారించాల్సిందే అంటూ కోరారు. కానీ దానికి కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ససేమిరా అని చెప్పేసింది. ఈ కేసుని పూర్తి స్థాయిలో కొలిక్కి తీసుకురావాల్సిందే అని తేల్చేసింది. ఈ కేసులో ఆధారాలు లేకపోతే క్లోజ్ చేయాలి అన్నట్టుగా కూడా వ్యాఖ్యానించింది. దీంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరగడం ఖాయంగా కనిపిస్తుంది. గడిచిన 2 ఎన్నికల్లో కూడా YS Vivekananda Reddy కేసు రాజకీయంగా తీవ్ర ప్రభావాన్ని చూపింది. 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడకు ఈ ఉదంతం చుట్టుకుంది. YS Vivekananda Reddy murder case వెనక, అంటే బాబాయ్ మర్డర్ కేసులో గొడ్డలిపోటు అన్నట్టుగా నేరుగా విపక్ష నేతలంతా విమర్శించారు. బాబాయిని మర్డర్ చేసినటువంటి వాళ్ళు అంటూ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ys avinash reddy మీద తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. అది రాజకీయంగా ప్రకంపనలు పుట్టించింది. జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా చికాకు పెట్టింది. జగన్మోహన్ రెడ్డిని అనేక రకాలుగా ఇరకాటంలోకి నెట్టింది. ఇలాంటి కేసు ఇప్పుడు కొలిక్కి వచ్చే దిశలో ఉన్న తరుణంలో YSRCP నేతలకు ఊరటనిచ్చే అంశంగా భావించాలి. అదే సమయంలో YS Sunita అండ్ కో ఈ కేసుని మరికొంతకాలం పాటు సాగదీయాలని, వచ్చే ఎన్నికల్లో కూడా ఈ వ్యవహారంలో మరోసారి జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయంగా బదనాం చేసేందుకు వినియోగించుకోవాలని చేసిన ప్రయత్నం బెడిసికొట్టినట్టుగా చెప్పొచ్చు. మొత్తంగా ఈ ఉదంతం ఎట్టకేలకు కొలిక్కి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సునీత ఆశించినట్టుగా ఈ కేసులో మరికొంతకాలం పాటు విచారించేందుకు సిబిఐ అంగీకరించే సూచనలు అయితే కనిపించట్లేదు. అలా సిబిఐ అంగీకరించినప్పటికీ సుప్రీంకోర్టు దానికి నిర్దిష్టమైన గడువు పెట్టే దిశలో ఉన్నట్టు తాజాగా చేసినటువంటి కామెంట్స్ స్పష్టం చేస్తున్నాయి. దాంతో అతి త్వరలోనే YS Vivekananda Reddy case కొలిక్కి రావడం అనివార్యంగా కనిపిస్తుంది. మరి నిజంగానే YS Vivekananda Reddy case కొలిక్కి వస్తే ఆ కేసులో అసలు నిందితులు ఎవరో తేలుస్తారా? అసలు దోషుల్ని శిక్షిస్తారా? అసలు కారకుల్ని పట్టుకుని ఆధారాలతో సిబిఐ కోర్టు ముందు నిలబెట్టగలుగుతుందా? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. అయితే సిబిఐ దర్యాప్తు మీద ఇప్పటికే వైఎస్ సునీత పూర్తి సంతృప్తిగా అయితే కనిపించట్లేదు. దాంతో మరి తుదకు ఎటు మళ్ళుతుంది అన్నది పక్కన పెడితే ప్రస్తుతానికి మాత్రం వైఎస్ సునీత అండ్కోకి చెంపపెట్టుగా తాజాగా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అయితే కనిపిస్తున్నాయి.